హాయ్ ఫ్రెండ్స్, ఎగ్గు కర్రీ ఎలాగ చేసుకోవాలో, ఉడకబెట్టిన కోడిగుడ్లతో ఎగ్గు ఎలాగ చేసుకోవాలి ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. ఉడకబెట్టిన ఎగ్గు కోసము ఆనియన్స్ అలా కట్ చేసి పెట్టుకోవాలి. ఉడకబెట్టిన కోడిగుడ్లు మంచిది కూడా. అలాగనే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న తర్వాత కుక్కర్లో గుడ్లు ఉడికేసి పెట్టినాము. అందుకు ఫ్రెండ్స్ అలాగా కొద్దిగా ఆయిల్ వేసినాము, అవి పగిలిపోకుండా ఉంటాయి. అలా ఉడికినాయి. దాని మీదనే బొప్పు తీసుకోవాలి. కోడిగుడ్లు అలాగా ఒలుచుకోవాలి పైన. అలాగా గుడ్లన్నీ అలాగా ఒలిచి పెట్టుకున్న తర్వాత ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆ కళాయిలో మనము ఎగ్గులు వేసుకోవాలి. అలాగున కొద్దిగా పసుపు వేసుకోవాలి ఎగ్గు మీద. అలాగుననే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ వేడమట్టి బాగా వేగుతాయి. పసుపు సాల్ట్ వేసి అలాగంతా తిప్పాలి గంటతోన. అలాగే ఎగ్గు కర్రీ కోసము ఒక కళాయి పెట్టుకొని మనం ఎగ్గులు వేయించినాం కదా, అదే ఆయిల్లోకి ఆనియన్స్ వేయాలి. అలాగే కొద్దిగా ఆయిల్ వేయాలి.
ఇవి ఒక నిమిషం మగ్గాలి ఆనియన్స్. మనం ఆనియన్స్ కట్ చేసి పెట్టుకునే అందులో వేయాలి కళాయిలో. ఈ ఆనియన్స్ అంతా ఒక నిమిషం మగ్గాలి. కొద్దిగా పసుపు వేయాలి. కొద్దిగా సాల్ట్ వేసి అంతా తిప్పాలి. ఒక నిమిషం మగ్గాలి. కొద్దిగా కారం వేసి మనం వేయించి పెట్టుకునే ఎగ్గులు అందులోకి వేయాలి. అలాగ తిప్పాలన్నీ.
గరం మసాలా కొద్దిగా, ధనియాల పొడి కొద్దిగా వేయాలి. అలాగ మసాలా వేసిన తర్వాత అంత గెంటెతో అలాగ తిప్పాలి ఫ్రెండ్స్. అంతే, ఎగ్గు కర్రీ రెడీ అయింది.